తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ సంచలనమైనటువంటి సర్వే తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. 17 సెగ్మెంట్లుంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్ని రావచ్చు, భారతీయ జనతా పార్టీకి ఎన్ని రావచ్చు, అట్లనే బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని వచ్చేటటువంటి అవకాశం ఉందో చాలా బ్రీఫ్ అనలైజ్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కేవలం 2 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. సో శనివారం పూర్తి స్థాయిలో ప్రచారం కూడా బంద్ అయ్యేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఒక కీలకమైనటువంటి సర్వే, ఫైనల్ సర్వే అని కూడా చెప్పొచ్చు. మొత్తానికి పార్లమెంట్కి సంబంధించినటువంటి సీట్లు 17 ఉన్నాయి. ఈ 17లో భారతీయ జనతా పార్టీకి అట్లనే కాంగ్రెస్ పార్టీకి హుటాహుటిన ఇక్కడ జోరు కనబడుతున్నటువంటి పరిస్థితి. హవా రెండు పార్టీల మధ్యలోనే ఉండేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జోరు తగ్గిపోయింది. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఓవైపు కేసీఆర్ భారీ బహిరంగ సభలు, స్ట్రీట్ మీటింగ్లు, కార్నర్ మీటింగ్లు, పబ్లిక్ మీటింగ్లు పెడుతున్నప్పటికీ కూడా ఎవరు కూడా కేసీఆర్ను నమ్మేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి అరాచకాలు జరిగింది, అనేకమైన అవినీతి జరిగింది. 6,72,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టినావు, కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎంత ఖర్చు పెట్టినావు, ఇవన్నీ అంశాలు అడిగినప్పటికీ కూడా కేసీఆర్కు సంబంధించినటువంటి బృందం, I mean ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు ఎట్టి పరిస్థితుల్లో సమాధానం చెప్పట్లేదు. శ్వేతపత్రం విడుదల చేసినా కూడా ఆ శ్వేతపత్రంలో కూడా అనేకమైనటువంటి తప్పులను పొందుపరిచేటటువంటి ప్రయత్నం కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో చేశారు. కాబట్టి ఇంకో అంశం కూడా, ఇదే కేసీఆర్ను తెలంగాణ ప్రజలు నమ్మకపోవడానికి ఇంకో కారణం ఉన్నది. బతుకమ్మ చీరలు అని చెప్పి దాదాపు వీళ్ళు మహిళలకు బతుకమ్మ చీరలు ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఆ బతుకమ్మ చీరల పైన 100 కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టినట్టు వీళ్ళంతా. ఇంకోటి విద్యుత్ పైన 81,000 కోట్ల రూపాయలు అప్పున్నది. తర్వాత ఏది ఈ రేషన్ బియ్యం, కూపన్ బియ్యం అని ఉంటుంది, దాంట్లో దాదాపు 36,000 కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిరు. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన అంశంలో 92,000 కోట్ల రూపాయల అప్పు చేసి పెట్టిరు. అంటే ఇవి పోను, ఇంకా ఇతర శాఖల పైన ఇరిగేషన్ శాఖ కానివ్వండి, లేకపోతే హోంశాఖ కానివ్వండి, విద్య పైన కానివ్వండి, వైద్యం పైన కానివ్వండి, లేకపోతే ఇతర శాఖల పైన ఎంత ఖర్చు పెట్టిర్రు, ఎంతెంత బడ్జెట్ని ఏ శాఖకి ఏ రూపంలో కేటాయించారు అనేది కూడా ఈ తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత 2 దఫాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ చెప్పట్లేదంటూ కూడా తెలంగాణ ప్రజలు వాపోతున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం పార్లమెంట్కి సంబంధించిన అంశంలో పూర్తి స్థాయిలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ మనం చూసుకుంటే ఆత్రం సక్కు, అట్లనే కాంగ్రెస్ పార్టీ నుండి ఆత్రం సుగుణ, అట్లనే భారతీయ జనతా పార్టీ నుండి నగేష్ అనేటటువంటి పేర్లు వినబడతా ఉన్నది. చాలా క్లియర్గా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అంత జోరు కనబడేటటువంటి పరిస్థితి లేదు. ఆత్రం సక్కుకు ఓటేయమని చెప్పి పరోక్షంగా కేటీఆర్, కేసీఆర్ చెప్పినప్పటికీ కూడా అంత సీన్ కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు. అయితే ఇంకో అంశం ఏంటంటే ఇక్కడ ఆదిలాబాద్కి సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అక్కడ సిట్టింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆత్రం సుగుణకి పూర్తి స్థాయిలో ఇక్కడ హవా కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు 70% ఆత్రం సుగుణ గెలిచేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఆదిలాబాద్కి సంబంధించి ఇక్కడ నగేష్ వర్సెస్ ఆత్రం సుగుణ గెలిచేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఈయనకు మాత్రం 30% ఉన్నది గెలిచేటటువంటి అవకాశం. ఇక్కడ 70% ఆత్రం సుగుణ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. కానీ ఎప్పుడైతే మోదీ సభ ఇక్కడ వాళ్ళు భారీ బహిరంగ సభ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండో ఇక్కడ ఒక వేవ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. ఈ 70% కాస్త ఇక్కడ 60 వచ్చి ఇక్కడ 40% వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. అంటే పూర్తి స్థాయిలో టఫ్ ఫైట్ ఉండొచ్చు. ఒక 10% అటు ఇటుగా బయటపడేటటువంటి అవకాశం మాత్రం ఆదిలాబాద్ ఎస్టీ రిజర్వ్కి సంబంధించిన అంశంలో ఆత్రం సుగుణ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ హ్యాట్రిక్ కొట్టేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఎక్కువ మెజారిటీ రాకపోవచ్చు, కానీ సుగుణ మాత్రం చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీ పైన ఇక్కడ బీఆర్ఎస్కి పెద్దగా క్యాలిక్యులేట్ చేసేటటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కి ఆ 7 కాన్స్టిట్యున్సీస్కి సంబంధించిన అంశంలో కూడా ఎవరు ఓటేసేటటువంటి పరిస్థితి లేదు. చాలా తక్కువ రేషియో, ఒక 10 నుండి 15 రేషియో మాత్రమే ఆదిలాబాద్కి సంబంధించి బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా 60 నుండి 65 రేషియో మాత్రం ఓట్ షేర్ మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆత్రం సుగుణాకు ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నటువంటి పరిస్థితి. రైట్, ఆదిలాబాద్కి సంబంధించి చాలా క్లియర్గా కాంగ్రెస్ పార్టీ వేవ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. తర్వాత పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్కి సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కొప్పుల ఈశ్వర్ ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి గడ్డం వంశీకృష్ణ, భారతీయ జనతా పార్టీ నుండి గోమాస శ్రీనివాస్ కనబడుతున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మనం చూస్తున్నాం. అయితే ఇది ఎస్టీ రిజర్వ్కి సంబంధించి, ఇది ఎస్సీ రిజర్వ్కి సంబంధించినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్. అయితే ఇక్కడ కొప్పుల ఈశ్వర్ చాలా కీలకమైనటువంటి నేత, సీనియర్ లీడర్ బీఆర్ఎస్ పార్టీలో, అట్లనే లోకల్ పర్సన్ అనేటటువంటి ఒక మంచి పేరు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కొప్పుల ఈశ్వర్ని ప్రజలు విస్మరించేటటువంటి పరిస్థితి లేదు. కొప్పుల ఈశ్వర్ని అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా కొప్పుల ఈశ్వర్కి మధ్యకాలంలో వచ్చినటువంటి సర్వేలో కూడా కొంత 25 నుండి 30% ఓట్ షేరింగ్ రేషియో వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. అయినప్పటికీ ఇక్కడ గడ్డం వంశీకృష్ణకు సంబంధించి, ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, రేవంత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో పెద్దపల్లిలో భారీ బహిరంగ సభలు పెట్టిండు. అట్లనే కీలకమైనటువంటి మంత్రులు, అట్లనే ఇక్కడ ప్రియాంక గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, పూర్తి స్థాయిలో ఈ రెండు సెగ్మెంట్ల పైన కన్నేసి పెట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ గడ్డం వంశీకృష్ణకు మాత్రం దాదాపు 60 నుండి 65 సేమ్ ఎస్టీ రిజర్వ్ ఎస్సీ రిజర్వ్కి సంబంధించిన రెండు పార్లమెంట్ సెగ్మెంట్లో 60 to 65 ఆ ఓట్ పర్సెంటేజ్ షేర్తో గెలిచేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ గడ్డం వంశీకృష్ణకు టఫ్ ఫైట్ కనబడుతుంది. 50-50 అనేటటువంటి కోణం ఉండే. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పెట్టిండో 60 to 65% vote share తోటి పూర్తి స్థాయిలో ఇక్కడ ఒకవేళ మెజారిటీ రాకపోయినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ గోమాస ఈయన ఉన్నాడు కదా శ్రీనివాస్, అంత ఈజీగా ఆయన గెలిచేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, కొంత తక్కువ ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఈయన కూడా ఓట్ షేరింగ్ దాదాపు 20 నుండి 25% ఉండొచ్చు. సో ఎంతో కొంత అవకాశం మాత్రం అంత బలంగా కనబడకపోయినా కూడా బయట పడతడా పడడా అనేటటువంటి ఒక కోణంలో కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ కొప్పుల ఈశ్వర్ వర్సెస్ ఇక్కడ గడ్డం వంశీకృష్ణ, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాత్రం బలంగా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా పెద్దపల్లికి సంబంధించి కూడా గడ్డం వంశీకృష్ణ బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. తర్వాత కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ అత్యంత కీలకమైనటువంటి సెగ్మెంట్ ఇది. ఎందుకంటే కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి బండి సంజయ్. బండి సంజయ్ పైన కొంత అక్కడ ఉన్నటువంటి ప్రజలు, 7 నియోజకవర్గాల ప్రజలు బండి సంజయ్కు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎప్పుడైతే పోయిందో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ పైన కొంత నెగిటివిటీగా ఉన్నారు. ఎందుకంటే బండి సంజయ్ బీసీ బిడ్డ, మున్నూరు కాపుకు సంబంధించినటువంటి సామాజిక వర్గం. అయితే ఇక్కడ బండి సంజయ్ ప్లేస్లో ఒక బీసీని తీసేసి కిషన్ రెడ్డి, మళ్ళీ రెడ్డిని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు కార్యకర్త లెవెల్ నుండి వచ్చిండు, చాలా చిన్న స్థాయి నుండి చిన్న లెవెల్ నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా బండి సంజయ్కి హ్యాట్రిక్ కనబడుతున్నది. బండి సంజయ్ జెండా ఎగిరేటటువంటి కార్యక్రమం ఉన్నది. అయితే 2018కి సంబంధించినటువంటి అంశంలో కూడా బండి సంజయ్ గెలిచిండు. అప్పుడు సెకండ్ ప్లేస్లో ఎవరు, వినోద్ కుమార్ ఉన్నాడు, బోయిన్పల్లి వినోద్ కుమార్. సో ఈసారి బోయిన్పల్లి వినోద్ కుమార్ వర్సెస్ బండి సంజయ్కి హోరాహోరీ టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉన్నది. బండి సంజయ్ ఎక్కువ మెజారిటీ రాలేకపోవచ్చు, కానీ ఇక్కడ వినోద్ కుమార్కి సంబంధించిన అంశంలో బండి సంజయ్ బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సిరిసిల్ల అత్యంత కీలకమైనటువంటి అంశం, తర్వాత హుజరాబాద్ కూడా కీలకమైనటువంటి అంశం, రెండు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి ఓవైపు కేటీ రామారావు ఇద్దరు ఉన్నటువంటి నేపథ్యంలో కొంత టఫ్ ఫైట్ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఈ పూర్తి స్థాయిలో 7 నియోజకవర్గాలలో 2 నియోజకవర్గాలు బీఆర్ఎస్ కేసేస్తే మిగిలినటువంటి నియోజకవర్గాలలో మాత్రం ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా బండి సంజయ్కి ఫేవర్ ఉన్నది. ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే కరీంనగర్లో ఇక్కడ బండి సంజయ్ గెలిస్తే, అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు గెలిస్తే అక్కడ మోదీ ప్రధానమంత్రి అవుతాడు. అంటే మోదీ వేవ్ కోసం, మోదీ కోసం మేము బండి సంజయ్ని గెలిపిస్తామనేటటువంటి మాటలు కూడా కరీంనగర్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ పూర్తి స్థాయిలో మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ ఇక్కడ చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీ కనబడతా ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద తప్పిదం చేసిరు. ఏంటంటే ఇప్పుడు రేపు అయితే మనం పోయి నామినేషన్ వేయాలి, రేపు నామినేషన్ పేపర్ ఇవ్వాలనేటటువంటి మూమెంట్లో ఈ సార్ని రాజేందర్ రావు అని చెప్పి వెలిచల రాజేందర్ రావుని ఆ రోజు వేసిరు.
అంటే మొత్తానికి రేపు అయితే అయిపోతుంది అనేటటువంటి మూమెంట్లో ఈయన పేరు అనౌన్స్ చేస్తే ఆయన బట్టలు ఎప్పుడు చదువుకోవాలి, లేకపోతే ఆయన ఆ కార్లు గీర్లు జెండాలు గిండాలు ఎప్పుడు కట్టుకోవాలి, టిఫిన్ బాక్స్ ఎప్పుడు చదువుకోవాలి, ఇవన్నీ ఎప్పుడు ఉంటుంది? చాలా లేట్ ప్రాసెస్ కదా. ఇంకా ఈ వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ టికెట్ అనౌన్స్ చేసేటటువంటి మూమెంట్లో ఆల్రెడీ ఈ వినోద్ కుమారును బండి సంజయ్ 7 నియోజకవర్గాలలో రెండు రెండు రౌండ్లు వేసారు. 2 రౌండ్లు వేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇచ్చారు. ఈయన ఇక మొత్తం తిరిగేసరికి తెల్లారేటట్టున్నది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అత్యంత తప్పిదం చేసింది అభ్యర్థులను లేట్గా ప్రకటించేటటువంటి విషయంలో. తర్వాత నిజామాబాద్కి సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ గోవర్ధన్ అనేటటువంటి వ్యక్తి భారతీయ రాష్ట్ర సమితి నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి జీవన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత భారతీయ జనతా పార్టీ నుండి ధర్మపురి అరవింద్ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వన్ సైడ్ ధర్మపురి అరవింద్ బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కరీంనగర్లో బండి సంజయ్ బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ జీవన్ రెడ్డి కూడా అత్యంత కీలకమైనటువంటి అంశం. జీవన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టఫ్ ఫైట్ ఉండేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. కానీ జీవన్ రెడ్డికి 40%, ఇక్కడ 60% మాత్రం ధర్మపురి అరవింద్ గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. అంటే అరవింద్ బయటపడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు, టఫ్ ఫైట్ ఉంటుంది, మెజారిటీ భారీ ఎత్తున రాకపోవచ్చు. కానీ ధర్మపురి అరవింద్ పసుపు బోర్డుకి సంబంధించిన అంశం ఒకటి. తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించి మోదీ వేవ్ని కీలకంగా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన తర్వాత అయోధ్యకి సంబంధించినటువంటి రామ మందిరంకి సంబంధించిన విషయంలో కూడా ధర్మపురి అరవింద్ నిజామాబాద్లో గట్టి జెండా పాతేటటువంటి ప్రయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉండకపోవచ్చు, కానీ Congress party versus Dharmapuri Arvind Bharatiya Janata Party tough fight ఉంటుంది. ఒకవేళ 55 + 55, I mean 55 + 45 అన్న కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇంకో 5% ఈ గోవర్ధన్కి సంబంధించినటువంటి విషయంలో ఎమ్మెల్సీ కవితక పాపం ఆ జైలు ఉన్నది కదా, ఆమెకు సంబంధించిన సానుభూతి ఓట్లు ఒక 5% మన బీఆర్ఎస్కు పడితే నిజామాబాద్కి సంబంధించి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఖచ్చితంగా ధర్మపురి అరవింద్ బయటపడబోతున్నాడు. అత్యంత ఎక్కువ కీలకమైనటువంటి ఓట్లు రాకపోవచ్చు, కానీ ధర్మపురి అరవింద్ మాత్రం బయటపడే అవకాశం ఉన్నది. జీవన్ రెడ్డి కూడా చాలా down to earth person. Jeevan Reddy Gandhi భవన్కి వస్తూ ఉంటే మేము పోతా ఉంటే చూస్తూ ఉండే, ఆయనకు బటన్లు లేకపోతే పినిష్లు పెట్టుకుని తిరుగుతాడు ఆయన. అంత కీలకమైనటువంటి వ్యక్తి టి జీవన్ రెడ్డి. అయినప్పటికీ కూడా ఇక్కడ ధర్మపురి అరవింద్ బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. దాదాపు 60 లేదా 65 ఓట్ రేషియో తోటి బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ధర్మపురి అరవింద్కి ఉంటుంది. తర్వాత జహీరాబాద్కి సంబంధించి గాలి అనిల్ కుమార్ బీఆర్ఎస్ నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి సురేష్ కుమార్ షెట్కర్ ఉన్నాడు. తర్వాత భారతీయ జనతా పార్టీ నుండి బీపీ పటేల్. సో ఇక్కడ కూడా బీపీ పటేల్ మంచి రేషియోతో ఉంటే 70 లేదా 65 రేషియో తోటి బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఓట్ షేరింగ్ కూడా బీపీ పటేల్కి బాగానే ఉన్నటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి వ్యక్తి, పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో తిరిగినటువంటి చరిష్మా ఉన్నటువంటి లీడరు బీపీ పటేల్. సో ఇక్కడ బీపీ పటేల్ అట్లనే సురేష్ కుమార్ షెట్కర్ వీళ్ళిద్దరి మధ్యన టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఈయనకు కూడా ఒక 35 లేదా 40% ఓట్ షేరింగ్ ఉండొచ్చు. తర్వాత ఇక్కడ 60 నుండి 65 ఓట్ షేరింగ్ తోటి బీపీ పటేల్ బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీకి మంచి వేవ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇక మెదక్కి సంబంధించిన విషయంలో కొంత టఫ్ ఫైట్, చాలా టఫ్ ఫైట్. మెదక్ అనేది కీలకమైనటువంటి టఫ్ ఫైట్. ఇక్కడ వెంకట్రామరెడ్డి ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ నుండి. వెంకట్రామరెడ్డికి మెదక్లో మంచి పేరున్నది. వెంకట్రామరెడ్డి కీలకమైనటువంటి కార్యక్రమాలు చేసిరు, చాలా మందికి చదివించేటటువంటి ప్రయత్నం చేసిండు, స్కూళ్ళు కట్టించిండు, అక్కడ చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు తన సొంత డబ్బులతో కూడా వెంకట్రామరెడ్డి చేసే ప్రయత్నం చేసిండు. స్థానికమైనటువంటి వ్యక్తి, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ అంటే కలెక్టర్గా కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి ఈ వెంకట్రామరెడ్డి. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి నీలం మధు ముదిరాజ్, ఈయన బీసీ బిడ్డ. తర్వాత రఘునందన్ రావు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఎవరిని ఎట్లా మనం గెలిపియాలా, ఎవరు గెలిచే అవకాశం ఉందనేది క్యాలిక్యులేట్ చేయలేము. ఎందుకంటే కీలకమైనటువంటి వ్యక్తులు వెంకట్రామరెడ్డి కీలకమైన వ్యక్తి, నీలం మధు కీలకమైన వ్యక్తి, రఘునందన్ రావు కీలకమైనటువంటి వ్యక్తి. ఇక్కడ ఎట్లా క్యాలిక్యులేషన్, ఈయనకు 40% వేసుకున్నా, ఈయనకు ఒక 30 వేసుకున్నా, లేకపోతే ఈయనకు ఒక 30 వేసుకున్నా 40% వచ్చేటటువంటి వ్యక్తి ఈయన. కాబట్టి పూర్తి స్థాయిలో వెంకట్రామరెడ్డి గెలిచేటటువంటి అవకాశం కనబడుతున్నది. మంచి ఓట్ షేరింగ్ తోటి వెంకట్రామరెడ్డి బయటపడవచ్చు. పూర్తి స్థాయిలో మెజారిటీ రాకపోవచ్చు, ఎందుకంటే టఫ్ ఫైట్ ఉండొచ్చు, కానీ వెంకట్రామరెడ్డికి అవకాశం ఉన్నది. నీలం మధు ముదిరాజ్ కూడా ఈ మధ్యకాలంలో కొంత జోస్ పెరిగినటువంటి నేపథ్యంలో కూడా 25%, ఒక 5% పడిపోయింది. రఘునందన్ రావుకు 35% కొద్దిగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ 40, అక్కడ 35, అంటే ఇక్కడ వెంకట్రామరెడ్డి వర్సెస్ రఘునందన్ రావు వీళ్ళిద్దరికీ కూడా టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. మధ్యలో ఓట్లు చీల్చి ఏమైనా కీలకమైన వ్యూహాలు రచిస్తే నీలం మధు చెప్పలేనటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ వెంకట్రామరెడ్డి పేరు మాత్రం వినబడుతూ ఉన్నది, కొంత బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. మెదక్కి సంబంధించి మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీట్ వచ్చేటటువంటి పరిస్థితి మాత్రం ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. ఇక తర్వాత మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, తర్వాత ఈటల రాజేందర్ కనబడతా ఉన్నారు. అయితే ఇక్కడ రాగిడి లక్ష్మారెడ్డికి సంబంధించిన విషయంలో ఏదైతే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి అసెంబ్లీకి సంబంధించిన నియోజకవర్గాలు ఒక్కడు కూడా ఈ రాగిడికి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. 7 నియోజకవర్గాలకు 7 నియోజకవర్గాలు బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా 1% సపోర్ట్ చేయట్లేదు. అంతేందుకు మల్లారెడ్డి ఈటల రాజేందర్ని అన్నాను బయటపడుతున్నవే గెలుతున్నవే అని చెప్పి మల్లారెడ్డి చెప్పేటటువంటి పరిస్థితి. అంటే ఆల్రెడీ ఈటల రాజేందర్ కేసీఆర్తో కలిసి పనిచేసిండు, బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించిండు, అనేక మంత్రి పదవులు అనుభవించినటువంటి ఈటల రాజేందర్కు బీఆర్ఎస్ పార్టీ నేతలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది వినబడుతున్నటువంటి అంశం. సో ఇక్కడ మాత్రం పట్నం సునీతా మహేందర్ రెడ్డి వర్సెస్ ఈటల రాజేందర్కి సంబంధించినటువంటి అంశం వినబడుతూ ఉన్నది. ఈటల రాజేందర్ మంచి మెజారిటీతో బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. మంచి మెజారిటీ ఈటల రాజేందర్కి వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ ఈటల రాజేందర్ 70% బయటపడుతున్నాడు, కేవలం ఒక 30% మాత్రమే పట్నం సునీతా మహేందర్ రెడ్డికి వినబడుతుంది. ఇంకోటి ఏంది, మల్కాజ్గిరి అనేది రేవంత్ రెడ్డికి అత్యంత ఇష్టం ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గం. అట్లనే రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పార్లమెంట్కి సంబంధించిన విషయంలో. కాబట్టి అంత ఈజీగా రేవంత్ రెడ్డి విడిచిపెట్టకపోయినా కూడా సునీతా మహేందర్ రెడ్డికి ఎట్లా మాట్లాడినో అర్థమైతలేదు. సునీతా మహేందర్ రెడ్డికి మైక్ ఇస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ ఈటల రాజేందర్ కీలకమైన వ్యూహాలు రచిస్తూ ఉన్నాడు. అట్లనే రేవంత్ రెడ్డి ఏరి కోరి సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్లలో నిలబడాల్సినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈటల రాజేందర్ పైన డబ్బుల వర్షం కురిపించడానికి తీసుకొచ్చిందనే చర్చ వినబడుతున్నది. కాబట్టి ఇక్కడ ఈటల రాజేందర్ హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు. ఈటల రాజేందర్ బయటపడేటటువంటి అవకాశం ఉంది. తర్వాత సికింద్రాబాద్కి సంబంధించినటువంటి విషయంలో చాలా క్లియర్గా ఇక్కడ కిషన్ రెడ్డి బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. దానం నాగేందర్ పార్టీలు మారినటువంటి వ్యక్తి, పద్మారావు గౌడ్ కూడా అంత ఈజీగా బయటపడే అవకాశం లేదు. కానీ ఇక్కడ దానం నాగేందర్ వర్సెస్ కిషన్ రెడ్డి ఉండొచ్చు, లేదా పద్మారావు గౌడ్ వర్సెస్ కిషన్ రెడ్డి ఉండొచ్చు. ఇక్కడ ఎలాంటి వ్యూహాలు రచించాలో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్లో సికింద్రాబాద్ కనబడుతుంది. కానీ అయినప్పటికీ కూడా కిషన్ రెడ్డి దాదాపు 60 లేదా 65 ఓట్ షేరింగ్ రేషియోతో బయటపడవచ్చు. పద్మారావుకు మాత్రం 40% వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సినటువంటి అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటుంది సికింద్రాబాద్కి సంబంధించి. కానీ కిషన్ రెడ్డి బయటపడేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. తర్వాత హైదరాబాద్కి సంబంధించి వేరే ఆప్షన్ లేదు. ఇక్కడ చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీకి సంబంధించి మాధవీలత వర్సెస్ ఎంఐఎంకి సంబంధించినటువంటి విషయంలో అసదుద్దీన్ ఓవైసీ 2014, 9, 2018 ఇట్లా గెలుస్తూ ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి హైదరాబాద్ అంటే ఎంఐఎం, ఎంఐఎం అంటే హైదరాబాద్ అనేటటువంటి పేరుంది కాబట్టి ముస్లిమ్స్కి సంబంధించినటువంటి ఓట్ల రేషియో కూడా ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో మాధవీలతకు చదువుకున్నటువంటి ముస్లిం కుర్రోళ్ళు ఖచ్చితంగా ఓటేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా యువత ఓటేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. మాధవీలత దెబ్బతో ఇక్కడ ఎవరైతే ఎంఐఎంకి సంబంధించినటువంటి అసదుద్దీన్ ఓవైసీ కండువాలు కప్పుకుంటా ఉన్నాడు. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో ఎప్పుడూ తిరిగినటువంటి ఓవైసీ ఈరోజు 7 నియోజకవర్గాల్లో మాధవీలత దెబ్బకు తిరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు బీజేపీ వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీకి. ఇక్కడ 55 అట్లనే ఇక్కడ 45 ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. చూడాల్సిన అవసరం ఉండదు ఏం జరగబోతుంది అనేది కూడా. రైట్, ఇక ఇంకో అంశానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ హైదరాబాద్ అవుట్ రైట్ అసదుద్దీన్ ఓవైసీ బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక చేవెళ్ళకి సంబంధించి మనం చాలా క్లియర్, హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్ చెప్పేసినాం. చేవెళ్ళకి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ కనబడతా ఉన్నాడు. చేవెళ్ళకి సంబంధించి ఏది టీడీపీ పార్టీకి రాజీనామా చేసి ఆయన బీఆర్ఎస్తో కలిసినటువంటి పరిస్థితి, కేసీఆర్ సంకన చేరి మళ్ళీ టికెట్ తెచ్చుకున్నాడు. తర్వాత జి రంజిత్ రెడ్డికి సంబంధించిన పేరు వినబడుతున్నది, కొండా విశ్వేశ్వరరెడ్డికి సంబంధించిన పేరు వినబడుతున్నది. ఇక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు, ఎవరు గెలవబోతున్నారు, ఏం జరుగుతుందని చెప్పేటటువంటి పరిస్థితి మాత్రం కనబడినటువంటి సిచ్యువేషన్ ఉంది. 50-50 ఛాన్స్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే చేవెళ్ళ మాత్రం పూర్తి స్థాయిలో రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. కొండా విశ్వేశ్వరరెడ్డి వర్సెస్ రంజిత్ రెడ్డి పూర్తి స్థాయిలో కనబడుతున్న టఫ్ ఫైట్. లాస్ట్ వరకు పీక్ సిచ్యువేషన్ వరకు పోయి అక్కడ ఓటేసేటటువంటి నేపథ్యంలో కూడా ఎవరు గెలవబోతున్నారు అనేది మాత్రం చేవెళ్లలో చెప్పనటువంటి సిచ్యువేషన్ మాత్రం నడుస్తూ ఉంది. తర్వాత మహబూబ్ నగర్కి సంబంధించిన విషయంలో ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్కి సంబంధించి, వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, తర్వాత డీకే అరుణ. సో ఇక్కడ డీకే అరుణ గెలిచేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. కానీ వంశీచంద్ రెడ్డికి సంబంధించిన పేరు కూడా వినబడుతున్నది. అంటే టఫ్ ఫైట్ ఉండొచ్చు. ఇక్కడ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ కొంత వేవ్ కనబడుతున్నది. డీకే అరుణకు సంబంధించినటువంటి అంశంలో కూడా వేవ్ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ టఫ్ ఫైట్ ఉంటుంది ఖచ్చితంగా. డీకే అరుణ 45 లేదా 50 రేషియోతో బయటపడవచ్చు. ఇక్కడ ఈయన మాత్రం ఖచ్చితంగా 50 లేదా 45 రేషియోతో, అంటే 50-50 కనబడుతున్న పరిస్థితి అయినప్పటికీ కూడా ఇక్కడ వంశీచంద్ రెడ్డి ఖచ్చితంగా గెలిచేటటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో ఇక్కడ వేవ్ పెరిగింది, 60% ఈయనకు, తర్వాత 40% డీకే అరుణ కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూస్తూ ఉన్నాం. టఫ్ ఫైట్ ఉండొచ్చు, గెలుస్తే డీకే గెలవచ్చు, లేదా చల్లా వంశీచంద్ రెడ్డి కూడా గెలిచే పరిస్థితి ఉండొచ్చు. ఇక నాగర్ కర్నూలుకు సంబంధించి ఎస్సీ రిజర్వ్కి సంబంధించినటువంటి parliament segment RS Praveen Kumar, Mallu Ravi, తర్వాత పోతుగంటి భరత్ ప్రసాద్ కూడా ఇక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మల్లు రవి హ్యాట్రిక్ కొత్తబోతా ఉన్నాడు. మల్లు రవి 75% ఓట్ షేర్ తోటి బయటపడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ పోతుగంటి భరత్ ప్రసాద్ భారతీయ జనతా పార్టీ నుండి ఉన్నాడు. వాళ్ళ నాయన రాములు అని చెప్పి ఓటమెరగనటువంటి లీడరు, మంచి కీలకమైనటువంటి వ్యక్తి, ఇంత మచ్చ కూడా లేదు, అవినీతి మచ్చ, అంత మంచి వ్యక్తికి సంబంధించినటువంటి వాళ్ళ కుమారుడు కాబట్టి ఎంతో కొంత పోతుగంటి భరత్ పైన కూడా పాజిటివిటీ ఉండేటటువంటి అవకాశం ఉన్నది. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారీ బహిరంగ సభ తర్వాత అనేకమైనటువంటి వ్యూహాలు కూడా అక్కడ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి పోతుగంటి భరత్కి సంబంధించి ఇక్కడ మనం చూసుకుంటే నాగర్ కర్నూల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. మల్లు రవి పూర్తి స్థాయిలో ఇక్కడ 70 లేదా 75 రేషియోతో బయటపడే అవకాశం ఉండొచ్చు అనే చర్చ వినపడింది. కానీ ఇప్పుడు మాత్రం వేవ్ చేంజ్ అయిపోయింది. మల్లు రవి బయటపడితే దాదాపు 40% ఓట్ షేరింగ్ రేషియోతో బయటపడవచ్చు. తర్వాత వీళ్ళు 30 సేమ్ ఇక్కడ కూడా పోతుగంటి భరత్కి 30 కనబడతా ఉన్నది. సో 60 + 40 ఇక్కడ రేషియోతో జస్ట్ 40 రేషియోతో మల్లు రవి బయటపడవచ్చు. మల్లు రవి గెలిచేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ కాంగ్రెస్ కనబడతా ఉన్నది. నల్గొండకు సంబంధించి కుందూరు రఘువీర్ రెడ్డి. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ కొట్టబోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్ గెలిచేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. తర్వాత భువనగిరికి సంబంధించి ఇక్కడ క్యామ మల్లేష్, చామల కిరణ్ కుమార్ రెడ్డి, బూర నర్సయ్య గౌడ్. ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి ఓట్లు అత్యంత కీలకం భువనగిరికి సంబంధించి. కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కానీ 60 లేదా 65 ఓట్ షేరింగ్ రేషియోతో గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ 35 లేదా 40 రేషియోతో చాలా క్లియర్గా బూర నర్సయ్య గౌడ్ వెనుకంజలో ఉండేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్న సిచ్యువేషన్. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పెట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో ఓవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి భువనగిరికి సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్ పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించిండో, రాజగోపాల్ రెడ్డికి ఇంకో పెద్ద బాధ్యత. రాజగోపాల్ రెడ్డి కనుక చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే హోంమంత్రి పదవి ఇస్తామనేటటువంటి మాటను కూడా మాట్లాడినట్టుగా కూడా చర్చ వినబడతా ఉన్నది. సో బూర నర్సయ్య గౌడ్కి ఇన్ని రోజులు పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి వేవ్స్, చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యూహాలంతా కూడా వన్ సైడ్ తిరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక వరంగల్ ఎస్సీ రిజర్వ్కు సంబంధించినటువంటి సెగ్మెంట్ మనం చూసుకుంటే ఇక్కడ చాలా క్లియర్గా కడియం కావ్య వర్సెస్ ఆరూరి రమేష్ పేరు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆరూరి రమేష్కి సేమ్ 40% రేషియో ఉండొచ్చు.
కడియం కావ్య 60% ఓట్ షేరింగ్ రేషియోతో బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ అన్ని నియోజకవర్గాలు, వరంగల్కి సంబంధించిన ఉమ్మడి వరంగల్ నియోజకవర్గాలు 7కు 7 కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడ కొండా సురేఖ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కీలకమైన ఎమ్మెల్యేలు కానివ్వండి, పూర్తి స్థాయిలో కడియం కావ్యను గెలిపించేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. తర్వాత ఆరూరి రమేష్ కూడా పార్టీ చేంజ్ చేసిండు, కడియం కావ్య కూడా పార్టీ చేంజ్ చేసిండు. ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలోనే కొంత కడియం కావ్యకు ఫేవర్గా కనబడతా ఉన్నది. ఆరూరి రమేష్ మోదీ వేవ్ తర్వాత కొంత 40 నుండి 45 రేషియోతో ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత మహబూబాబాద్కి సంబంధించిన విషయం మనం మాట్లాడుకుంటే వేరే ఆప్షన్ లేదు, ఇక్కడ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. బలరాం నాయక్ బయటపడతా ఉన్నాడు కాంగ్రెస్కి సంబంధించినటువంటి విషయంలో, వేరే ఆప్షన్ కనబడట్లేదు. తర్వాత ఖమ్మంకి సంబంధించి చాలా క్లియర్గా ఇక్కడ ఇది కూడా కాంగ్రెస్కి సంబంధించినటువంటి వేవ్ కనబడుతున్నటువంటి పరిస్థితి. సో పూర్తి స్థాయిలో మాత్రం మనం చాలా క్లియర్గా బ్రీఫ్గా అనలైజ్ చేస్తే ఎవరెవరికి ఎంత వస్తుంది అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు ఇది వినే ప్రయత్నం చేయండి. రైట్గా బీఆర్ఎస్ పార్టీకి ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, బీఆర్ఎస్కి ఒక సీటు మెదక్కి సంబంధించినటువంటి అంశంలో వెంకట్రామరెడ్డి గెలవచ్చు. ఎంఐఎంకి ఒక సీటు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. తర్వాత భారతీయ జనతా పార్టీకి మాత్రం దాదాపు 7 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఒక స్థానం ఎక్కువ, 8 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. 8 + 7 + 1 + 1. సో మొత్తం పూర్తి స్థాయిలో 17 సెగ్మెంట్లలో కొంత కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ కనబడతా ఉన్నది. 8 సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి ముందంజలో ఉండేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 7 నుండి 8 సీట్లు వచ్చినాయి, 9 సీట్లు వచ్చినాయి. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కొంత వే ఉంటుంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కొంత హ్యాట్రిక్ వ్యూహాలు కనబడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి సో పూర్తి స్థాయిలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి 8, భారతీయ జనతా పార్టీకి 7, ఎంఐఎంకి 1, బీఆర్ఎస్ పార్టీకి 1 రావచ్చు అనేటటువంటి చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సినటువంటి అవసరం ఉండదు. ఎలాంటి వ్యూహాలు రచిస్తారో మరి గెలవడానికి జస్ట్ 2 రోజుల సమయం మాత్రమే ప్రచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకెలాంటి వ్యూహాలు, ఏమైనా డబ్బులు ఇచ్చి మభ్యపెట్టే అవకాశం ఉండొచ్చా, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తారనేది కూడా చూడాల్సిన అవసరం పూర్తి స్థాయిలో ఉంది.